Welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాళ మనం ఒక టేస్టీ అయిన నిల్వ పచ్చడిని తయారు చేసుకుందామండి. పండు మిరపకాయల పచ్చడి. ఇది మనం ఒక్క పది నిమిషాలు ఓపిక చేసుకొని ఈ పచ్చడి పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. మనకి దీనికి ఒక అరకిలో పండు మిరపకాయలు కావాలి. ఈ పండు మిరపకాయలు మొత్తాన్ని కూడా ఇలాగా మనం ఒక క్లాత్ పెట్టి క్లీన్ చేసుకొని దాని మీద ఉన్న తొడియాలన్నింటినీ కూడా తీసేసుకొని ఇలాగా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. పండు మిరపకాయల్ని ఎప్పుడూ కూడా వాటర్ తోటి కడగకూడదండి, గుడ్డ పెట్టి మాత్రమే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు దీంతో మనం పచ్చడి తయారు చేసుకుందాము. ఒక మిక్సర్ జార్ని తీసుకొని, మిక్సర్ జార్ కూడా పొడిగా ఉండాలి, మీ చేతులు కూడా పొడిగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను మెంతుల్ని లైట్గా ఫ్రై చేసుకొని వేసుకోండి. ఈ మెంతుల్ని ఇలాగా మెత్తగా పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి వంద గ్రాములు కళ్ళుప్పుని వేసుకుందాము. ఇక్కడ నేను పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి ఈ పచ్చడిని తయారు చేస్తున్నాను. కంపల్సరీ మీరు కూడా ఇలాగే తయారు చేసుకోండి. ఈ ఉప్పును కూడా పౌడర్ లాగా తయారు చేసేసుకుందాం. నెక్స్ట్ ఇదే ఉప్పులోకి ఇప్పుడు మనం ఒక వంద గ్రాములు చింతపండును కూడా వేసుకుందాము. అరకిలో పండు మిరపకాయలకి వంద గ్రాముల ఉప్పు, వంద గ్రాములు చింతపండు, అది కూడా కళ్ళుప్పండి. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుందాము. అలాగే ముందుగా మనం ఒలిచిపెట్టుకున్న ఒక కప్పు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకుందాం. ఈ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ తోటి పచ్చడి ఇంకా టేస్టీగా ఉంటుంది. పచ్చి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ పండు మిరపకాయల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాగ చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవటం వల్ల మనకి పచ్చడి తొందరగా గ్రైండ్ అయిపోతుంది. మనకి ఇలాగే మొత్తం అరకిలో పండు మిరపకాయల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. మీరు చేతులు మంటలు పుడతాయి అనుకుంటే మీరు ఒక చిన్న కత్తెరని తీసుకొని ఇలాగ కట్ చేసేసుకోండి. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసేసుకుందాము. మొత్తం అంతా కూడా పేస్ట్ అయిపోయాక దీని మొత్తాన్ని కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూసారా, చూస్తేనే ఎంత టెంప్టింగ్గా ఎంత టేస్టీగా అనిపిస్తుందో. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తానికి సరిపడా పోపును వేసుకుందాం. స్టవ్ మీద ఇలాగ ఒక చిన్న పోపు బాండి పెట్టుకొని దీంట్లోకి ఒక టెన్ స్పూన్స్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. పచ్చడి కాబట్టి మనకి సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఈ ఆయిల్ అంతా కూడా హీట్ అయ్యాక దీంట్లోకి ఒక రెండు స్పూన్లు ఆవాల్ని వేసుకోవాలి. ఈ ఆవాలన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేదాకా చిట్పట్మంటూ ఫ్రై చేసుకుందాము. అలాగే ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకుందాము. ఇంగువ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే నాలుగు ఐదు ఎండు మిరపకాయల్ని కూడా వేసుకుందాము. ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. ఈ పోపు మొత్తాన్ని కూడా ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న పండు మిరపకాయల పచ్చట్లోకి యాడ్ చేసేసుకుందాము. ఈ ఆయిల్లో మనకి పండు మిరపకాయలన్నీ కూడా బాగా మగ్గి సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కావాలంటే పోపుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా పెట్టుకోవచ్చండి. అంటే పచ్చడి మొత్తానికి ఒక్కసారే పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు తినేటప్పుడు కొంచెం పచ్చడిని తీసుకొని ఆ పచ్చడి వరకైనా మీరు పోపు పెట్టుకోవచ్చు. సూపర్ టేస్టీ అయిన పండు మిరపకాయల పచ్చడి తయారైపోయింది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చడిని మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ పచ్చడిని మనం ఎయిట్ ఎయిట్ కంటైనర్స్లో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు మనకి స్టోర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు కూడా కంపల్సరీ నచ్చుతుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. అలాగే మీరు తడి తగలేని చోట ఈ పచ్చడిని పెట్టుకోండి. సంవత్సరం అంతా ఈజీగా కావాల్సినప్పుడల్లా తినేస్తూ ఉండొచ్చు.